పిలిచితే పలికే దైవం, పిలిచితే పలికే దైవం, మా షిరిడి సాయినాథుడు, షిరిడి సాయినాథుడు. పలికే దైవం, మా పలికే దైవం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మరియు మార్గశిర మాస గురువారం శుభాకాంక్షలు. ప్రతి గురువారం మనం ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని వింటున్నాము. ఆ కార్యక్రమం పేరు పలికేదైవం. ఈరోజు కూడా అదే శీర్షికతో శ్రీమతి సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్ గారు మరాఠీలో రాసిన భజనమాలను తెలుగు అనువాదం మీకు వినిపిస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. గురుదేవుని చరణములకు వందనము చేయి, హృదయాకాశంలో వసించి ఈ దీనునకు జీవనమిచ్చాడు. అగమ్యమైన ఈ సృష్టిని చూసి నా మనస్సు ఆశ్చర్యపడుతోంది. అందరి ఎడల మోహము ఉంది, కోరికలు కూడా ప్రబలంగా ఉన్నాయి. ప్రేమభావంతో సేవిస్తాను, ఈ జీవితాన్ని సార్థకం చేయి. ఆడంబరమైన మనస్సుతో నామము చెప్తున్నావు, ప్రభువు ఎలా చేతికి అందుతారు? ఏది ఏ విధంగా చేశామో అదే విధంగా దానికి భోగాన్ని కూడా అనుభవించాల్సి ఉంటుంది. వ్యర్థముగా ఎవరినో నిందిస్తున్నావు, దానివల్ల దెబ్బలు తింటావు. ఎప్పుడైతే హృదయం ద్రవిస్తుందో అప్పుడు సద్గురునాథుడు లభిస్తాడు. సద్గురుడైన సాయి తండ్రి శాంతి సుఖములకు సాగరము. మనుష్యుడు అయిన కృపను పొందాలి అంటే నిరంతరం భక్తి కలిగి ఉండాలి. గురువు యొక్క లీల అలౌకికమైనది. అనుభవించిన వాడు మాత్రమే దీన్ని తెలుసుకుంటాడు. మనస్సును హారము వలె భావించు, సాయి చరణములలో దాని నుంచు. ఈ దేహములో ఎన్నో తీర్థాలున్నాయి. దేవీ దేవతల నివాసము కూడా ఇక్కడే. పాపపుణ్యాల తయారీకి పుట్టినిల్లు, సుఖ దుఃఖ భారములకు మూట. సందేహమును పొందుటమే శ్రేష్టము. దీనికంటే మిగిలినవన్నీ తక్కువే. ఋషులు, మునులు, యోగులు, సాధువంతులు, జ్ఞానులు జన్మను పొందియే ముక్తులయ్యారు. అందరి ఎడల సమభావమున్న వానికి శ్రీకృష్ణుడు సఖుడై లభిస్తాడు. దాసుడు చెప్తున్నాడు, సాయి గురువు సాధువు, ఆ అనుభవం నీ వద్దనే ఉంచుకో.
నీ మనోరథాన్ని పూర్తి చేసే మహిమ సాయి వద్దనే కలదు. ఏ రూపంతో ఏ పని మీద వస్తూ పోతూ ఉంటామో తెలియదు. ఇదంతా భ్రాంతి మాత్రమే. నీకు నియోగించబడిన ప్రదేశంలోనే జాగృతి దొరుకును. అక్కడే నీకు తెలియకుండా నీపై పరీక్ష జరుగుతుంది. ఓ భావుకుడా, ఎవరికైతే సాయి గురించి అనుభూతి కలదో వారే తరతమ భేదాలు తెలుసుకొని మసలుకోగలరు. మళ్ళీ వచ్చే వారం మరికొన్ని భక్తిమాల యొక్క అనువాదాలు విందాము. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.
పిలిచితే పలికేదైవం, పిలిచితే పలికేదైవం మా షిరిడి సాయినాథుడు, షిరిడి సాయినాథుడు. పలికేదైవం మా పలికేదైవం.